లైంగిక వేధింపుల పర్వంలో మరో దారుణం జరిగిపోయింది. Odisha రాష్ట్రంలో లెక్చరర్ వేధింపులతో కాలేజీలోనే ఒంటికి నిప్పంటించుకుంది ఒక విద్యార్థిని. 90% కాలిన గాయాలతో ఆసుపత్రిలో మృత్యువుతో పోరాడుతుంది ఆ స్టూడెంట్. ఒంటి నిండా మంటలతోనే ఆ విద్యార్థిని కాలేజీలో పరుగులు పెడుతున్న హృదయ విదారకర దృశ్యం సీసీ కెమెరాలో రికార్డైంది. బాలాసోర్ ఫకీర్ మోహన్ కాలేజీలో జరిగింది దారుణం. ఓ అధ్యాపకుడి లైంగిక వేధింపులతో విద్యార్థిని ఒంటికి నిప్పంటించుకుంది.
ସେ ସେପଟେ ଥିଲା ଜାଣିଛନ୍ତି, ଦେଖନ୍ତୁ, ସେ ଛିଡ଼ା ହେଇଛନ୍ତି ସେପଟେ ହେଲେ ତାକୁ ଉଠିବା ପାଇଁ କହିଲା, ତାକୁ କହିଲେ ଉଠିବା ପାଇଁ।
ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో తీవ్ర మనస్తాపంతో ఈ నిర్ణయం తీసుకుంది. న్యాయం జరగడం లేదు అనే ఆవేదనతో కాలేజీ ప్రాంగణంలోనే ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకుంది. ఆమెను కాపాడేందుకు ప్రయత్నించిన ఇద్దరు తోటి విద్యార్థులు కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఇంటిగ్రేటెడ్ బీఈడీ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థినిని హెచ్ఓడి సమీర్ కుమార్ సాహు కొన్నాళ్లుగా లైంగికంగా వేధిస్తున్నాడు. తన మాట వినకుంటే భవిష్యత్తు నాశనం చేస్తానని బెదిరిస్తున్నాడు. దీనిపై ఆ విద్యార్థిని జూన్ 30న కాలేజ్ యాజమాన్యానికి ఫిర్యాదు చేసింది. వారంలో చర్యలు తీసుకుంటామన్న మేనేజ్మెంట్ పట్టించుకోలేదు. దీంతో ఆ లెక్చరర్ని రక్షించే ప్రయత్నం జరుగుతుందని ఆరోపిస్తూ వారం రోజులుగా కాలేజీ క్యాంపస్లో ఆ విద్యార్థిని నిరసన చేపట్టింది. నిరసన జరుగుతుండగానే ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి పరిగెడుతూ ఒంటికి నిప్పంటించుకుంది ఆ స్టూడెంట్. విద్యార్థిని ఆత్మహత్య యత్నం తర్వాత వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న Fakir Mohan autonomous college assistant professor Sameer Kumar Sahu పోలీసులు అరెస్ట్ చేశారు. కళాశాల ప్రిన్సిపల్ దిలీప్ ఘోష్ ని యాజమాన్యం సస్పెండ్ చేసింది. భువనేశ్వర్ ఎయిమ్స్ లో బాధితురాలికి చికిత్స అందిస్తున్నారు. రాష్ట్ర మంత్రి ఎయిమ్స్ ని సందర్శించి బాధితురాలి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు.
ଇଏ ଜାଣିନଥିଲେ ଏତେ ବଡ଼ ଇଏ ବୋଲି।
లైంగిక వేధింపుల ఫిర్యాదుతో అంతర్గత కమిటీ విచారణ జరుగుతుండగానే ఈ సంఘటన జరిగిందన్నారు ప్రిన్సిపల్. విద్యార్థిని ఆత్మహత్య యత్నంతో కాలేజీ క్యాంపస్లో ఉద్విగ్నంగా మారింది. లైంగిక వేధింపులపై బాలాసోర్ ఎంపీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు అనే ఆరోపణలు విద్యార్థి సంఘాలు వ్యక్తం చేస్తున్నాయి.